లాస్ట్ వీడియోలో మనం వినాయకుడికి ఉండ్రాళ్ళు ఎలా చేయాలో చూసాం కదా. అందులో నేను దీన్ని కర్రతో తిప్పుతున్నప్పుడు ఈ కర్ర గురించి చెప్తానని చెప్పాను. ఆ వీడియో కూడా మనకు మంచి రెస్పాన్స్ వచ్చింది. Thank you so much. Videos కనుక ఫాలో అవుతున్నట్లయితే నేను రీసెంట్ గా అన్నవరం వెళ్ళొచ్చాను కదా. కర్రపుల్ల గురించి చెప్పకుండా మేము వెళ్ళిన ట్రిప్స్ గురించి చూడమని చెప్తున్నాను అనుకుంటున్నారా? ఈ ట్రిప్ కి దానికి సంబంధం ఉందండి. మేము అన్నవరం వచ్చినప్పుడు మా నాన్నగారు ఇక్కడ నుండే ఆ కర్రపుల్లని తీసుకొచ్చారు. దాంతో పాటు ఇంకొన్ని కర్రలు, ఆకులు అలాంటివన్నీ తెచ్చుకున్నాము. దీని పేరు అంకుడు చెట్టు. అంకుడు చెట్టు అని దీన్ని గుర్తుపట్టాలంటే దీని కాయలు బీన్స్ లాగా చాలా బారుగా ఉంటాయి. అయినా ఈ చెట్టు వలన ఉపయోగం ఏంటి అనుకుంటున్నారు? ఇంతకు ముందు రోజుల్లో ఈ చెట్టు కొమ్మలతోనే వంటింట్లో వాడుకునే గెరిటెలు, తెడ్లు తయారు చేసేవాళ్ళు. ఈ అంకుడు చెట్టులో ఉన్న ఔషధ గుణాలు మనకి స్కిన్ కి సంబంధించిన ఏ వ్యాధులు రాకుండా చేస్తుంది. ఇలా వేడి వస్తువుల్ని ఈ కర్రలతో తిప్పినప్పుడు వాటికున్న ఔషధ గుణాలు మన లివర్ లోకి వెళ్తాయి. Prevention is better than cure అని మన వాళ్ళు ముందు జాగ్రత్తగా ఈ కర్రల్ని వాడేవాళ్ళు. సోరియాసిస్ కి ఈ అంకుడు ఆకులు మంచి మందు. మన గుంటూరు సైడ్ ఈ మొక్కలు ఎక్కువగా కనపడవు. ఏటికొప్పాకం బొమ్మల్ని కూడా వీటితోనే చేస్తారు. ఈ మధ్య ఇవి తగ్గాయని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా వీటిని నాటాలని చెప్పారు.